అందరికీ నమస్కారం. నా పేరు లౌలి వెంకటేశ్వరరావు, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి బీసీ. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో మనం ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఏ న్యాయ వ్యవస్థ దగ్గరికి పోయినా సత్యమేవ జయతే అనేటువంటి పదాన్ని అపస్సపాలు చేసినటువంటి కూటమి ప్రభుత్వం. పోలీస్ స్టేషన్కి పోతే న్యాయం జరుగుతుంది, పోలీసులే మాకు న్యాయం చేస్తారు అనేటువంటి నమ్మకాన్ని పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం దుర్వినియోగం చేసింది. నిన్న కాక మొన్న చూస్తే రాష్ట్ర YSR Congress Party మాజీ మంత్రివర్యులు, ఒక శాసనసభ్యురాలు, ఒక బీసీ మహిళ అయినటువంటి విడదల రజనీ గారిని చిలకలూరిపేటలో ఒక కార్యకర్తని పరామర్శించి వస్తుంటే ఈ పోలీస్ అధికారులు, ఈ చిలకలూరిపేట సిఐ ఎవరైతే ఉన్నారో నాయుడు గారు, అత్యంత దారుణంగా పేపర్లో వ్రాయడానికి లేనటువంటి పదజాలంతో విడదల రజనీ గారి మీద దౌర్జన్యం చేయడం, చేయి చేసుకోవడం కూడా మా అందరికీ బాధాకరం. నేను ఒకటే అడుగుతున్నా ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ రోజు వరకు సంవత్సర కాలం దగ్గర దగ్గర అవుతుంది మీ ప్రభుత్వం ఏర్పాటు. ఇంతవరకు మీరిచ్చినటువంటి హామీలు ఏవి కూడా నిర్వర్తించకపోగా ఎక్కడైతే ప్రజలు తిరుగుబాటు ప్రారంభమవుతుందని భయప్రాంతులతో ఈ కూటమి నాయకులు ఎవరైతే YSR Congress పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలని, నాయకులని ఈ విధంగా పోలీసు వాళ్ళ ద్వారా, ఇతరత్ర ద్వారా, తప్పుడు కేసుల ద్వారా మమ్మల్ని భయప్రాంతులు చేయడానికి గురి చేస్తున్నారు. ఏమడిగిందయ్యా నాయకురాలు? మా నాయకురాలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? శ్రీకాంత్ అనే వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? తన అనుచరుడు కారణాలు చెప్పండి, వారెంట్ ఉందా అని ఒక మాట అడిగిన దానికి దుర్భాష ఆడతారా? పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఒకటే హెచ్చరిక చెప్తున్నాను. మీరు ఈ ప్రభుత్వానికి తొందరగా పనిచేయాలనుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వదిలేసి పోలీసు డ్రెస్సులు తీసేసి పసుపు రంగు సొక్కాలు వేసుకుని రండి, కావాలంటే మేము సమాధానం చెప్తాం. అంతేగాని ఈ విధంగా దౌర్జన్యాలు చేస్తూ భయప్రాంతులు చేయాలంటే ఇది కరెక్ట్ కాదు. ఆ మాజీ మంత్రి వర్యులని, ఒక బీసీ మహిళని కనీసం మినిమం మర్యాద లేకుండా ఎంత దారుణంగా మాట్లాడారయ్యా మీరు. ఏ మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఒక తల్లి లేదా? ఒక చెల్లి లేదా? ఒక అక్క లేదా అని నేను అడుగుతున్నా. ఆ స్థానంలోని తల్లి ఉంటే ఇదే విధంగా మాట్లాడతావా, ఇదే విధంగా ప్రవర్తిస్తావా అని పోలీసు వారిని కూడా నేను హెచ్చరిస్తున్నా. ఒకటే సూటి ప్రశ్న చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వంలో అన్యాక్రాంతమైనటువంటి పరిపాలనని పోలీసు వాళ్ళ చేత ప్రజలను భయభ్రాంతులు చేసి ప్రతిపక్ష నాయకులను బెదిరించి ఏం సాధించాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈ విధంగానే రాసుకున్నారా అని లోకేష్ బాబు గారిని నేను అడుగుతున్నా. మరి ఆనాడు పవన్ కళ్యాణ్ గారు మీతో పొత్తు పెట్టుకునే సందర్భంలో ఈ రాష్ట్రంలో ఏ మహిళకి ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా ప్రత్యక్షం అవుతాను, అది నా చెల్లి అయ్యవచ్చు, తల్లి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మహిళలకి అన్యాయం జరిగితే అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఒక మంత్రి గారు ఒక బీసీ మహిళ అయినటువంటి ఆవిడని పోలీసు వాళ్ళ చేత ఇంత దారుణంగా మాట్లాడించడం, దౌర్జన్యం చేయడం మీకు కనపడలేదా అని అడుగుతున్నా.
మొత్తానికి కూటమి ప్రభుత్వం భయాందోళనకి గురైందనే చెప్పాలి. ఎందుకంటే నిన్న రాష్ట్ర మంత్రివర్యుని పోలీసు వాళ్ళ చేత ఏ విధంగా దౌర్జన్యకాండం చేయాలో అదేవిధంగా మీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి మా YSR Congress Party నాయకులను, కార్యకర్తలను భయప్రాంతులు చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, ఇప్పటి వరకు పరిపాలనలో ఏమాత్రం అడుగులు వేయని ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి కేవలం కక్షపూరితమైనటువంటి రాజకీయాలు, ఇది సరైనది కాదు అని కూడా మేము తెలియజేస్తున్నాం. మీరు దమ్ము ధైర్యం ఉంటే దేనికైనా సరే గడిచిన 5 ఏళ్ల అభివృద్ధిని, ఆ రోజు కరోనా కాలంలో కూడా మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకొచ్చి అప్పులు తెచ్చాడో, ఎంత కష్టపడ్డాడో, ఒంటి చేత్తో ఈ రాష్ట్రాన్ని ఎక్కడ ప్రజానీకానికి ఇచ్చినటువంటి హామీల్ని తూచా తప్పకుండా చేయడం జరిగింది. మరి ఈ రోజున ఇంత డెవలప్మెంట్ నాకుంది, 45 సంవత్సరాల రాజకీయ చరిత్ర నాది అని చెప్పుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏం చేశారని అడుగుతున్నాను. ఉచిత బస్సు లేదు, గ్యాస్ సిలిండర్ లేదు, అమ్మఒడి లేదు, వీటన్నిటిని కూడా పక్కదోవ పెట్టి పాలిటిక్స్ అంటే డైవర్స్ పాలిటిక్స్ కాదు చంద్రబాబు నాయుడు గారు. రెడ్డి బుక్ రాజ్యాంగం అయితే కాదు. మీరు రెడ్డి బుక్ రాజ్యాంగమే అనుకుంటూ మీరు ప్రజలని భయప్రాంతులు చేస్తూ, నాయకులను భయప్రాంతులు చేస్తూ, మా కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేస్తూ ఊరుకుంటే సామాన్య ప్రజలు కూడా తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది గుర్తించుకోవాలా. అదే కాదు, ఈ రోజున మరొకసారి చెప్తున్నా నేను, రాష్ట్రంలో ఏ మూలనైనా మా నాయకుల జోలికి, కార్యకర్తల జోలికి వస్తే మేము కాదు, మా నాయకుడు కాదు, మీకు ఓట్లేసినటువంటి ప్రజలే తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.